Welcome to our channel. Sir, actually ఈ ప్రాబ్లం అన్నీ రావడానికి కారణము సో మన బ్లాడర్ ఫుల్ అయిందని చెప్పేసి మన సిగ్నల్ రాకపోవడం. సో homeopathy లో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి పూర్తిగా క్యూర్ చేసుకోవడానికి ఈ మిశ్రమంతో కాకుండా?
సార్, homeopathy లో రకరకాల మెడిసిన్స్ ఉన్నాయి సార్. ఇంకొకటి, ఈ మనకి బెడ్ వెట్టింగ్లో కూడా మనం తీసుకుంటే కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే పడుకోగానే ఒక 2-3 అవర్స్ లోపట, అంటే ఇప్పుడు మనం 10 గంటలకు పడుకున్నాం అనుకోండి, 1 o'clock లోపట, అంటే అర్ధరాత్రి 1 గంట లోపట మూత్రం పోసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, early hours, early in the morning, అంటే 4 గంటలకు కానీ 6 గంటలకు కానీ 7 గంటల ఆ టైంలో 4 to 6 మధ్యలో మూత్రం పోసే వాళ్ళు ఉంటారు.
Okay
ఎర్లీ పోసే వాళ్ళు ఉంటారు, కొంచెం ఎర్లీ ఇన్ the morning అంటే పడుకున్నా కానీ ఇమీడియట్గా పోసే వాళ్ళు ఉంటారు.
okay.
తర్వాత early hours in the morning పోసే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల ఇందులో కూడా ఉంటాయి. అది దానికి కూడా మళ్ళీ ఎందుకు వేరియేషన్ అని చెప్తాను. సో homeopathy లో ఒక మెడిసిన్ ఉంటుందండి, క్రియోసోటమ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది.
Kreosotum.
క్రియోసోటమ్ అనే మెడిసిన్ ఉంటుంది.
Okay.
ఈ క్రియోసోటమ్ మెడిసిన్ ఎలా పనిచేస్తుందంటే, పిల్లల్లో నిద్రపోగానే ఇప్పుడు 10 గంటలకు బాబు పడుకున్నాడు అనుకోండి, 12 గంటలకు మూత్రం పోస్తున్నాడు అంటే పడుకోనాక ఇమీడియట్గా ఒక 2-3 అవర్స్లో మూత్రం పోసే వాళ్ళకి ఈ క్రియోసోటమ్ మెడిసిన్ బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఇందులో ఏంటంటే వీళ్ళకి క్రియోసోటమ్ పిల్లలకి ఏముంటుంది అని అంటే డీప్ స్లీప్, అర్థమైందా?
Okay.
వీళ్ళ స్లీప్లో స్టేజెస్ ఉంటాయి, ఆల్ఫా, బీటా, గామా అట్లా స్టేజెస్ ఉంటాయి. వీళ్ళు చాలా డీప్ స్లీప్ ఉంటుంది. వీళ్ళు డీప్ స్లీప్ ఉండడం వల్ల వాళ్ళకి బ్రెయిన్ ఇచ్చే సిగ్నల్ కూడా అర్థం కాదు. సో ఎవరైతే ఎక్సెసివ్ డీప్ స్లీప్ ఉన్న వాళ్ళకి ఈ సిగ్నలింగ్ వ్యవస్థ అర్థం కాకపోవడం వల్ల కూడా వీళ్ళు మూత్రం పోస్తారు. సో క్రియోసోటమ్ అనే పేషెంట్లు పడుకోగానే ఒక 2-3 అవర్స్ మూత్రం పోస్తారు. దాంతోపాటు వీళ్ళు మొద్దు నిద్ర అంటారు కదండి, అలాంటి వాళ్ళకి క్రియోసోటమ్ అనే మందు చాలా మంచిగా పనిచేస్తుంది.
Yes. ఓకే.
అలాగే మీరు అన్నారు కదా సార్, మరి ముందు పోస్తారు, మా అబ్బాయి వచ్చి పొద్దున్న 4 గంటలకు పోస్తాడు సార్, రాత్రి 3 గంటలకు మధ్యాహ్నం లేచినా కానీ ఏం చూస్తే ఏముండదు సార్, కానీ ఎర్లీ మార్నింగ్ మూత్రం పోస్తారు అని అంటారు. సో ఈ పిల్లలు ఎలా ఉంటారంటే వీళ్ళు హైపర్ యాక్టివ్ ఉంటారు, చలి తట్టుకోలేరు.
Okay.
ఎందుకంటే మనకి రాత్రి గడుస్తున్న కొద్దీ 3 గంటలకు 4 గంటలకు ప్రాంతాల్లో ఏమవుతుంది, చలి ఎక్కువైతుంది. ఎప్పుడైతే చలి ఎక్కువవుతుందో ఆటోమేటిక్గా మనకి ఏమవుతుంది, మనం ఇట్లా దగ్గరకు పడుకుంటాం, అంటే Muscle contraction అవుతుంది.
Yes.
మజిల్ కాంట్రాక్షన్ ఏమవుతుంది, బ్లాడర్ మీద ప్రెషర్ పడుతుంది. బ్లాడర్ మీద ప్రెషర్ పడగానే ఏమవుతుంది, మూత్రం వచ్చేస్తుంది.
Okay.
So ఈ పిల్లలు చలి తట్టుకోలేని పిల్లలు. ఇంకొకటి వీళ్ళు హైపర్ యాక్టివ్ ఉంటారు. సల్ఫర్ అనే ఒక మెడిసిన్ ఉంటుందండి.
Okay sir.
So ఎవరైతే పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తారో, మారాం చేస్తారో, నువ్వు ఏ అంటే నేనే అంట, నువ్వు బి అంటే నేను బి అంట, క్రాంకీనెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతిదానికి మారాం చేయడము, ఆర్గ్యూ చేయడము, అల్లరి చేయడము, ఇతరుల పిల్లలతో కొట్లాడడము, ఎక్కడికి పోయినా అంటే హైపర్ యాక్టివ్, ఒక దగ్గర నుంచి ఉండకుండా అక్కడిక్కడ దునకడము, ఇలాంటి పిల్లలు ఎర్లీ ఇలాంటి లక్షణాలు ఉండి దాంతోపాటు ఎవరితో అయినా మాట్లాడగలే క్యాపబిలిటీ ఉండి, సో పొద్దున పూట మూత్రం పోస్తే వాళ్ళకి మాత్రం సల్ఫర్ అనే మందు చాలా మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
సార్ మరి ఇంకొకటి అంటారు, సరే సార్ జెనెటికల్గా అంటే తల్లిదండ్రుల నుంచి కూడా కొంతమందికి వస్తుంది కారణం.
ఓకే. వస్తుందా సార్ ఎలా?
తల్లిదండ్రుల్లో ఉంటే కూడా, లేకపోతే మేనమామల్లో ఉన్నా కానీ, లేకపోతే తాత ముత్తాతల్లో ఉన్నా కానీ, అమ్మమ్మ తాతయ్య నానమ్మ మేనమామలు వీళ్ళందరికీ ఉంటే కూడా మనకు ఈ బెడ్ వెట్టింగ్ సమస్య ఉంటుంది. సో దానికి కూడా మనకి మంచి పరిష్కారాలు ఉన్నాయి homeopathy లో. అది జనరల్గా ఏంటంటే వీళ్ళకి ఇంకో కొంతమంది పిల్లలు ఉంటారు సార్, యాంగ్జైటీ ఎక్కువ ఉన్న పిల్లలు.
ఓకే.
యాంగ్జైటీ అంటే ప్రతి చిన్నదానికి గాబరా పడిపోతుంటారు, టెన్షన్ పడిపోతుంటారు.
ఓకే.
అర్థమైందా? వానికి చిన్న ఏదైనా కుక్క కనబడ్డా భయపడిపోతుంటాడు, లేకపోతే చిన్న బల్లి కనబడ్డా భయపడుతుంటాడు.
Okay.
ఇలా భయం ఎక్కువ ఉన్న పిల్లలు. ఓకే, ఇంకొకటి చిన్న చిన్న దానికి టెన్షన్ పడే పిల్లలు, అంటే పిల్లల్లో టెన్షన్ కానీ చిన్న చిన్న దానికి భయపడతారు కదా, చీకటి అంటే భయము, ఇలాంటి భయపడి ఉన్న పిల్లలకు కూడా వాళ్ళకి ఏంటంటే కొంచెం లావు ఉండి భయం ఉండి ఫ్యాట్ ఉంటారు కానీ ఫిట్ ఉండరు. కొంతమంది ఫ్యాట్ ఉంటారు కానీ ఫిట్ ఉంటారు, కొంతమంది ఫ్యాట్ అంటే ఫ్లాబ్ ఊగుతూ ఊగుతూ ఉంటారు చూడండి. ఇంకొకటి భయంతో కూడిన పిల్లలకు క్యాల్కేరియా కార్బ్ అనే మెడిసిన్ చాలా మంచిగా పని. ఇంకొకటి భయపడి కాకపోతే లావు ఉండరు, సన్నగా ఉంటారు. రాత్రి అర్ధరాత్రి 12 గంటలకు, 1 గంటలకు, లేకపోతే 2 గంటలకు ఈ టైంలో ఎప్పుడు తల్లిదండ్రులను పట్టుకొని పడుకుంటుంటారు చూడండి.
Yes.
తల్లిదండ్రులను పట్టుకొని భయపడుతూ సన్నగా ఉన్న పిల్లలకి ఫాస్ఫరస్ అనే మెడిసిన్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇంకొకటి ఈక్విజిటమ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది, కాస్టికమ్ అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్స్ దేనికి పనిచేస్తాయంటే మీకు బ్రీఫ్గా చెప్తాను సార్, ఎక్కువ డీటెయిల్గా చెప్పలేను. ఈక్విజిటమ్ అని కాస్టికమ్ అనే పేషెంట్ ఏంటంటే వీళ్ళకు జెనెటికల్గా, ఇంకొకటి కంజనైటల్గా అంటే పుట్టుకతోటి వీళ్ళకు బ్లాడర్ చాలా చిన్నగా ఉంటుంది. అర్థమైందా? బ్లాడర్ చిన్నగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనకు హోల్డింగ్ కెపాసిటీ, మూత్రము ఎక్కువ హోల్డ్ చేసే కెపాసిటీ లేకపోవడం వల్ల కూడా మూత్రం వచ్చేస్తుంది వాళ్ళకి. సో మీరు ఎప్పుడైతే స్కాన్ చేస్తారో అందులో వాళ్ళకి నార్మల్ బ్లాడర్ కన్నా చిన్నగా ఉంటుంది వాళ్ళ బ్లాడర్.
ఓకే.
సో వాళ్ళలో ఈక్విజిటము ఇంకొకటి కాస్టికము అనే మెడిసిన్ పనిచేస్తుంది.
ఓకే.
సరే, కొంతమంది పిల్లల్లో మలబద్ధకం ఉంటుంది. మలబద్ధకం ఉండడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ బ్లాడర్ మీద మళ్ళీ ప్రెషర్ పడుతుంది. మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్, మళ్ళీ బ్లాడర్ మీద ప్రెషర్ పడితే ఏమవుతుంది, మళ్ళీ సో మలబద్ధకంతో కూడిన బెడ్ వెట్టింగ్ అంటే ఇది ఉంటే ప్రాబ్లం ఉంటే వాళ్ళకి లైకోపోడియం అనే మెడిసిన్ చాలా పనిచేస్తుంది.
మళ్ళీ సేమ్. ఓకే.
సో homeopathy లో రకరకాల మందులు ఉన్నాయి.
సో వాళ్ళ నేచర్ని బట్టి, అంటే వాళ్ళ ఆ స్థితిని బట్టి మెడిసిన్స్ కంపల్సరీ ఉంటాయి అంటారు.
సో ఇంకొకటి ఏంటంటే మనము కంపల్సరీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి, మంచి homeopathy డాక్టర్ని సంప్రదించి మంచిగా మెడిసిన్స్ వాడితే ఇట్లానే తగ్గిపోతుంది సార్. ఒక 2-3 నెలలు తగ్గిపోతుంది, పెద్ద సమస్య కూడా కాదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే పిల్లల్లో మనకి చాలామంది అడుగుతుంటారు సార్, వర్షాకాలంలో ఎక్కువ ప్రాబ్లం ఉంది, చలికాలంలో మా అబ్బాయి ఎక్కువ మూత్రం పోస్తున్నాడు, ఎందుకు?
కొంచెం చల్లగా ఉంటుంది.
చల్లగా ఉంటుంది కాబట్టి మజిల్ కాంట్రాక్షన్, సో బ్రెయిన్ నుంచి సిగ్నలింగ్ వ్యవస్థ తగ్గిపోతుంది, దానివల్ల కూడా మనకి ప్రాబ్లం ఉంటుంది.
ఓకే. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలు చాలా మంది తల్లిదండ్రులకు యూజ్ అయ్యే the best ప్రాబ్లమ్కి సొల్యూషన్ మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you sir.
Thank you sir.